స్నేహితులారా, భారతదేశ పౌరులుగా మనకు దేశభక్తి అవసరం. దేశం అంటే కేవలం నేల కాదు, మన తల్లి లాంటిది. మన ఊపిరి తీయడానికి గాలి ఇస్తుంది, మన పేగు నింపడానికి అన్నం ఇస్తుంది. మన స్వేచ్ఛ కోసం తన ప్రాణం అర్పించిన వీరుల త్యాగం మన భవిష్యత్తు కాపాడింది. ఈరోజు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ స్వాతంత్రం అనేది అనేక మంది వీరుల త్యాగాల ఫలితం. మన వీరుల త్యాగం వల్లే మనం ఈరోజు స్వేచ్ఛ గాలి పీలుస్తున్నాం. భగత్ సింగ్ తన ఇరవై మూడు ఏళ్ల వయసులోనే దేశం కోసం నవ్వుతూ ఉరి ఎక్కాడు. అతని చివరి శ్వాసలో కూడా ఇంకా పోరాటం కొనసాగించండి అన్న సందేశమే ఉంది. సుభాష్ చంద్రబోస్ తన జీవితాన్ని దేశానికి అంకితం చేశాడు. అల్లూరి సీతారామరాజు గిరిజన వీరుడు. తూర్పుగోదావరి విశాఖ ఏజెన్సీలో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా గిరిజన పోరాటాన్ని నడిపి ఇరవై ఏడు ఏళ్లకే తన యవ్వన ప్రాయాన్ని త్యాగం చేశాడు. లక్ష్మీబాయి నేను నా జాన్ని ఇచ్చేస్తాను కానీ నా దేశాన్ని కాదు అని చివరి శ్వాస వరకు పోరాడింది. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు కాలంలో తన రాజ్యం, తన ప్రాణం దేశం కోసం పోగొట్టుకున్నది. అదేవిధంగా చంద్రశేఖర్ ఆజాద్ నేను బ్రిటిష్ చేతికి పట్టుబడనని తన చివరి బుల్లెట్తో తానే ముగిశాడు. కెప్టెన్ విక్రమ్ బాత్రా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ యుద్ధంలో ఏ దిల్ మాంగే మోర్ అని శత్రువులు తరిమి జెండా ఎగిరేసి చివరి శ్వాసలో కూడా గెలిచాడు. మేజర్ సంతోష్ బాబు దేశ సరిహద్దు రక్షణలో తన ప్రాణాన్ని అర్పించిన ఆధునిక యోధుడు. అదేవిధంగా డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం యుద్ధరంగంలో కాకపోయినా విజ్ఞానంతో దేశాన్ని రక్షించిన రా శాస్త్ర యోధుడు. రైతు రైతు నిశ్శబ్ద సైనికుడు. మన రైతు తన కడుపు ఖాళీగా ఉంచి మన కడుపు నింపే మౌన సైనికుడు. వీళ్ళందరి త్యాగాల ఫలితంగా ఈనాడు మనం స్వేచ్ఛగాలి పీలుస్తున్నాం. దేశం కోసం త్యాగం అంటే కేవలం యుద్ధరంగంలోనే కాదు, మన రైతు అన్నం పండిస్తే, మన శాస్త్రవేత్త అంతరిక్షంలో జెండా ఎగురవేస్తే, మన వైద్యుడు ప్రాణాలు రక్షిస్తే అవి కూడా దేశభక్తి త్యాగాలే. మన వీరుల త్యాగాన్ని మర్చిపోవద్దు, మర్చిపోకూడదు. దేశభక్తి అంటే మన గుండెల్లో త్రివర్ణ పతాకం ఎప్పుడూ ఎగురుతూ ఉండటం. మన దేశం బలపడితే మన భవిష్యత్తు బలపడుతుంది. దేశభక్తి అనేది ఒక భావన, అది మన రక్తంలో కలిసిపోవాలి. మన త్యాగం చిన్న.